హలో హాయ్ అండి, నా పేరు Uma Karthik, RJ inspiration hands నుంచి. ప్రస్తుతానికి మనము నేరేడ్మెట్ ఓల్డ్ పిఎస్ దగ్గర ఉన్నాము. మంగ గారు మనకు కాంటాక్ట్ చేశారు. ప్రస్తుతానికి మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి డీటెయిల్స్ కనుక్కుందాము. మీ పేరండి? పూర్తి పేరు?
నా పేరు సదాశివ మంగ.
సదాశివ మంగ. మీ ఆయన పేరు?
సదాశివ లక్ష్మణ్.
ఏం చేస్తుంటారు వాళ్ళు?
ప్రింటింగ్ ప్రెస్ మా హస్బెండ్ది. అయితే ఫస్ట్ లీజ్గా చేసి తర్వాత ఓన్గా కొనేసుకున్నాము. పర్వాలేదు, బాగానే ఉండే, మంచిగా నడిపించుకున్నాం, బాగానే ఉండే. బాగా కష్టజీవి, బాగా. సండేస్ కూడా ఉండకపోయేవాడు ఇంట్లో. సండే 6 o'clock వెళ్ళిండంటే మళ్ళీ ఈవినింగ్ 4-5కి వస్తుండే. ఆ రోజు కష్టపడింది మొత్తం పిల్లలకే అనేసి పిల్లలకు మొత్తం అన్ని స్నాక్స్ తెస్తుండే.
అంటే day by day daily daily వస్తుందా అమౌంట్?
లేదు, అంటే బిజినెస్ ఓన్ మేడం.
ఎలా వస్తుంది?
అంటే మా Husband ఎలా అంటే ఒక లేబర్గా వచ్చిండు మేడం.
Own business.
అందులోనే ఒకటే షాప్లో నేను అందులో DDP operating చేశాను మ్యారేజ్కి ముందు.
Okay.
మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనమాట. సో అట్లా తను వచ్చి మా దగ్గర కాల్ చేసి Inter caste marriage మేము బీసీ, వాళ్ళు నాయుడు బ్రాహ్మణ్స్.
మీది లవ్ మ్యారేజా arrange? Love marriage. Okay.
So అట్లా వచ్చి తను ప్రపోజ్ చేయడం వల్ల అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నాము. సో తన దగ్గర ఏం లేదు మేడం, చాలా గరీబోడు. ఆ రోజు తెచ్చింది ఆ రోజే తినాలి. ఏంటంటే తన మనసు గుణం నచ్చి చేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు అగ్రి కాలేదు. సో అయినా అడిగారు, మరి నువ్వు చేసుకుంటే రోడ్డు మీదకి వస్తావంటే, నేను రోడ్డు మీద వచ్చినా పర్వాలేదు తననే చేసుకుంటా, మీ ఇంటికి మళ్ళీ రాను ఇంకా సచ్చినా బతికినా అంటే, మాకు అమ్మ నాన్న లేరు, మా బ్రదరే రెస్పాన్సిబిలిటీ.
అవును.
తను అన్నాడు, నేను చేస్తే నువ్వు రావద్దు, నువ్వు చేస్తా నేను రావద్దు అని అంటే ఓకే డన్.
అంటే మీకు ఉన్నది ఒక్కటే అన్నయ్య, అక్క చెల్లెలు ఎవరు లేరు?
అన్నయ్య ఉన్నారు మేడం, అందరు పెద్ద ఫ్యామిలీ. సో తను రెస్పాన్సిబిలిటీ, మమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి.
ఓకే. మీరెంతమంది అండి మీ టోటల్ ఫ్యామిలీ?
సిస్టర్స్ 4 మెంబర్స్ సిస్టర్స్, నేను కాకుండా 4 బ్రదర్స్ 4 సిస్టర్స్, నేను లాస్ట్.
ఓకే. ఓకే.
సో ఎవరు మాకు ఏం చూడరు, ఈ బ్రదర్ దగ్గరే మొత్తం. ఆయన పెంచడం, సాదడం, స్కూల్.
ఓకే.
డాడీ నాకు గుర్తులేదు, మా డాడీ చనిపోయింది. మా మమ్మీది అయితే గుర్తుంది, 94లో చనిపోయింది. సో ఆ తర్వాత అన్నయ్యనే మా సిస్టర్ల మ్యారేజ్ చేయడం, రెస్పాన్సిబిలిటీ మొత్తం టేక్ కేర్ చేసుకున్నాం.
ఓకే.
మమ్మల్ని చదివించడం కూడా మా అన్నయ్య. వాళ్ళ పిల్లలు మేము ఒకే స్కూల్ చదివాం ఇద్దరం. అంత కేర్ తీసుకున్నాడు. ఇక తను కూడా ఈ మ్యారేజ్ ఇలా చేసుకునేసరికి ఏమన్నాడంటే, నాకు ఇష్టం లేదు అంటే, సరే నీకు ఇష్టం లేకున్నా పర్వాలేదన్న, కష్టమైనా సరే నేను చేసుకుని ఉంటా, మీ ఇంటికి రాను అంటే, నేను చేస్తే నువ్వు రాదు, నువ్వు చేస్తే నేను రాదు. కానీ అరేంజ్డ్ మా సిస్టర్ ఉండే, తను చెప్పింది ఏంటంటే, పోనీరా చిన్నది కదా అది అట్లా చేసుకుంటా అంటుంది, మళ్ళీ రేపు ఏదన్నా అయితే బాగుండదు కదా, ఆ అబ్బాయి కూడా మంచోడు అంట.
అవును.
అంటే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నేను జాబ్ చేశాను. ఆ ఫ్రెండ్ మా అన్నయ్య రైల్వే డిపార్ట్మెంట్. సో తను ముందుకు వచ్చాడు ఇట్లా అంకుల్లాగా వచ్చి, నువ్వు చెయ్యి సురేష్, మా అన్నయ్య పేరు, చెయ్యి సురేష్, నేను అండగా ఉంటా అబ్బాయికి, మీ చెల్లెకి ఏమైనా నేను రెస్పాన్సిబిలిటీ ఉంటా గార్డియన్గా, నేను నిలబడతా, లేదు నువ్వు చేయదంటే నేను యాదగిరిగుట్ట తీసుకో చేస్తా అంటే, ఇంకా మా అన్న ముందుకు స్టెప్ వేసి చెప్పా, వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు మా ఇంటికి రావద్దు, మేము ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కదా అంటే, ఓకే అన్నయ్య అని వచ్చాను.
అవును. ఓకే.
సో అప్పటి నుంచి మేము కష్టపడి బతికాం. మా అత్తయ్య
ఏ సంవత్సరంలో అయిందండి మీ మ్యారేజ్?
2001 2001లో అయింది.
2001.
సో మా అత్తయ్య మామయ్య అందరు ఉన్నారు.
మీది ఎక్కడ ప్రాపర్?
మా ప్రాపర్ ఇక్కడే మేడం, సికింద్రాబాద్ క్వార్టర్స్లోనే ఉండే.
సికింద్రాబాద్. ఓకే.
మేము పుట్టి పెరిగిందంతా అక్కడే. మదర్ వాళ్ళు లేరు కదా, అన్నయ్య రైల్వే డిపార్ట్మెంట్ క్వార్టర్స్లోనే ఉండే.
ఇంకా తర్వాత మ్యారేజ్ అయినా మేము మ్యారేజ్ చేసుకోవడం మా అత్తయ్య మామ వాళ్ళకి ఇష్టం లేదు.
ఒక్క నిమిషం.
సో వాళ్ళ ఇల్లు ఎట్లా అంటే తను తెస్తేనే బతకాలి, తను తెస్తేనే తినాలి.
హుహు.
తనను కొడుకులాగా చూడకుండా ఒక యంత్రంలాగా చూసుకున్నారు మా అత్తయ్య వాళ్ళు. సో తనేమన్నాడు
అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నందుకా? లేకుంటే
లేదు అంటే వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీ మ్యామ్.
హుహు.
అంటే మేము కొంచెం ఇక మా అన్నయ్య వాళ్ళు సెటిల్డ్, వాళ్ళు పూర్ ఫ్యామిలీ అన్నమాట. ఆ పుట్టకి తెచ్చింది ఈయననే రెస్పాన్సిబిలిటీ.
వాళ్ళెంతమందండి? అన్న తమ్ములు, అక్క చెల్లెలు?
వాళ్ళు ఇద్దరు బ్రదర్స్, ఒక సిస్టరు.
ఓకే.
సిస్టర్ మ్యారేజ్ తనే చేసిండు.
ఓకే.
సో బ్రదర్ ఉన్నాడు, వాడు చిన్నగా ఎక్కడో పని చేసుకుంటాడు, వాంది వాడు పెట్టుకున్నాడు. మదర్ ఫాదర్ని అయితే తనే మేమే చూసుకున్నాం, మా హస్బెండ్ చూసుకున్నాడు.
హుహు.
ఇంకేందంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మనల్ని చూస్తాడో చూడడో ఆ ఫీలింగ్స్ తోటి వాళ్ళు కొంచెం ఇంటెన్షన్లో ఉండే.
అవును. అవును.
తర్వాత కూడా మా హస్బెండ్కి నేను అన్నాను, ఆ మ్యారేజ్కి ముందే, మీ మా అమ్మ నాన్నని చూడొద్దని నేను అన్నాను, నాకు లేరు కాబట్టి నువ్వు చూసుకో, కాకపోతే ఒకటే ఇంట్లో ఉండడం అయితే కాదంటే లేదు సపరేట్గా ఉందాం అనేసి అలా ముందు ప్రిపేర్ అయ్యి మేము మ్యారేజ్కి ముందు 1 మంత్ ముందు ఇక్కడ ఇల్లు తీసుకున్నాం మేడం, సింగిల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో అన్ని సామాను రేషన్ అన్నీ వేసుకున్నాం. మా హస్బెండ్ నేను ఆయన 50,000 చిట్టెత్తి పెళ్లి చేసుకున్నాం మేము. సో ఆ పెళ్ళికి వచ్చారు వాళ్ళు బలవంతంగా, ఏం తెలియదు మేడం.
హుహు.
పుస్తే మెట్టెలు కూడా నేను వర్క్ చేస్తాను కదా, వాళ్ళు తెచ్చారు సొంతగా. వాళ్ళు తెచ్చి వాళ్ళు చేసినందుకు వాళ్ళు ఏంటంటే ఏడుస్తున్నారు, ఈమెనే చెడగొట్టి నా కొడుకుని ఎడబాపింది అట్లా ఇట్లా అనేసి.
అంటే కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల మీరు సెపరేట్‌గా ఉన్నారు.
ఇక సపరేట్. మా హస్బెండ్ అన్నాడు.
ఇప్పుడు మీ హస్బెండ్ ఎలా చనిపోయారండి?
మా హస్బెండ్ కరోనా టైం మేడం, జూన్లో మామూలుగా బోనం చేసి వచ్చాము.
హ్మ్.
వర్షంలో పనికెళ్ళాడు.
హుహు.
వెళ్ళి అప్పుడు ఆల్రెడీ అన్నీ బంద్ ఉండే.
హ్మ్.
సో తను ఏంటంటే కొంచెం సీక్రెట్గా 2 డోర్లు ఉండేవి అనమాట సెటర్లు.
ఓకే.
గల్లీలోంచి వెళ్ళి వర్క్ చేసుకునేవాడు డోర్ లాక్ చేసేసి.
హుహు.
మళ్ళీ సీక్రెట్ మేము వద్దంటే కూడా వినకుండా సీక్రెట్గా వర్క్ చేసుకున్నాడు. కస్టమర్లు కూడా కాల్ చేసేవారు, నేను వద్దంటే వినకపోయేది.
ఓకే. కరోనా టైంలో.
కరోనా టైంలో జూన్లో మేము కరోనా స్టార్ట్ అయింది మార్చి.
ఓకే. హ్మ్. అవును. ఓకే.
సో దాని తర్వాత ఏంటంటే ఇంకా జాబ్కి వెళ్ళి వెళ్ళి నైట్ ఒకసారి తడుచుకుంటూ వచ్చాను మేడం. ఇంకా ఆ రోజు నైట్ కొంచెం ఇంట్లో బోనాలు అది చేసిండే.
హ్మ్.
ఇంకా మా కజిన్ని పిలిచి కొంచెం లైట్గా బీర్ తీసుకున్నాను. ఆయనకు డ్రింక్ అలవాట్లేదు, ఎప్పుడో ఒకసారి లైట్గా ఫ్యామిలీతోటి ఆ బీర్ తీసుకున్నాడు.
హ్మ్.
ఆ రోజు నుంచే కోల్డ్ అయిపోయింది, cold cough.
హుహు.
So next day మళ్ళీ వెళ్ళినాడు, మళ్ళీ వచ్చినాడు నార్మల్గా. ఏమైంది ఫీవర్ ఉందంటే తొందరగా వచ్చేసింది.
హుహు.
ఏమైంది తొందరగా వచ్చిందంటే నాకు జ్వరం ఉంది సుధరాంచలేదంటే, సరే నేను హాస్పిటల్ తీసుకెళ్తలే అంటే లే టాబ్లెట్స్ తెచ్చుకున్నాను. ఆ నైట్ టాబ్లెట్ వేసుకున్నాను, మళ్ళీ తగ్గలేదు, షవరింగ్ ఎక్కువైంది.
ఓకే.
నేను ఎర్లీ మార్నింగ్ ఇంకా ఇక్కడ వినాయకనగర్లో క్లినిక్ ఉండే మేడం, సుధార్ అనేది.
హుహు.
హాస్పిటల్స్ ఏం లేవు కదా మేడం.
అవును.
ఎమర్జెన్సీ అక్కడ చూస్తే చూపించాను, పల్స్ అన్నీ చూసి లేదమ్మా నార్మల్ ఫీవరే ఉంది అని ట్యాబ్లెట్స్ రాసి 2 డేస్ ఆ ట్యాబ్లెట్స్ వేసాను, అయినా తగ్గలేదు.
హుహు.
సో మళ్ళీ తర్వాత ఇంకా షవరింగ్ ఎక్కువైంది, ఏం తినట్లేదు, మళ్ళీ తక్కువ కాకుండా మళ్ళీ తీసుకెళ్ళాను. ఆ డాక్టర్ ఒక్కడే ఉన్నాడు ఇక్కడ. చెప్పాను సార్ ఇట్లా తగ్గట్లేదు సార్ చూసి.
అంటే ఇప్పుడు మీ హస్బెండ్ ఎక్స్‌పైర్డ్ అయ్యాక మీకు మీ కుటుంబ సభ్యుల నుంచి ఏమన్నా మీకు ఆర్థికంగా సహాయం అందిందా?
ఏం లేదు మేడం, ఏం లేదు.
ఏం లేదు. అంటే మీ
మాది ఇంత పెద్ద ఫ్యామిలీ మ్యామ్. ఇక్కడ చుట్టుపక్కల మా సిస్టర్స్ అందరు ఉన్నారు. సో వాళ్ళు కొంచెం ఏజ్డ్, ఎవరు కూడా వచ్చి కరోనా టైం కదా మేడం, ఇట్లా చనిపోయిండని కనీసం మాకు ఇంత వండి పెట్టేటోళ్ళు కూడా లేకుండా, నేను నా పిల్లలు ఇద్దరమే.
హ్మ్. ఎంతమందండి పిల్లలు?
ఇద్దరు, ఒక బాబు, ఇద్దరు బాబులే.
బాబు ఏం చేస్తున్నారు?
బాబు ఇప్పుడు BTech second year.
పెద్ద బాబు? BTech. చిన్న బాబా?
చిన్న Gautam full name చెప్పు.
Gautam. Gautam.
Gautam.
Gautam Sai.
ఏ school?
SRDJ.
Class?
10th class.
వాళ్ళ డ్యాడీ చనిపోయినప్పుడు బాబు 6th class. So, ఇంగ అట్లా అయిపోయినాక మాకు చుట్టుపక్కల ఉన్నా గానీ ఎవ్వరు ఒక పూట అన్నం కాదు కదా! కనీసము పిల్లలకు ఒక బ్రెడ్ ప్యాకెట్ కూడా తెచ్చియలేము.
సో అప్పటి నుంచి మీకు ఎవరు సహాయం లేదు.
ఎవ్వరు లేదు మేడం. నా అంతట నేనే స్వయం కృషితోటి చేసుకున్నాను. నా పిల్లలకు కూడా.
మీరేం చేస్తుంటారండి?
నేను అక్కడ మిర్చి బండి దగ్గర జాబ్ చేస్తుంటాను. ఇప్పుడు ఒక 3 ½ 4 ఇయర్స్ అవుతుంది. అక్కడే చేసుకుంటాను.
అంటే అంతకుముందు మీరు మీ హస్బెండ్ ఉన్నప్పుడు ఏమైనా పని చేసేవాళ్ళా మీరు?
ఆ! లేదు. నేను ఇంట్లోనే శారీస్ అవి సేల్ ఇంట్లోనే చిట్టీలు అవి చిన్న చిన్నగా చేసుకునేదాన్ని.
ఓకే.
సో, తను పోయినాక ఆ!
సో తర్వాత మీరు మిర్చి బండి అక్కడ చేస్తున్నారు.
మా హస్బెండ్ వెళ్ళిపోయి ఇప్పుడైతే 300 మేడం.
ఎంత వస్తుందండి మీకు శాలరీ?
స్టార్టింగ్‌లో 100 ఉండే నాకు.
అంటే పర్ డే మీకు 300 వస్తుంది.
ఇప్పుడు ఆ! ఆ!
అంటే నెలకి మీకు 9,000.
ఇప్పుడొస్తుంది మేడం. ఆ! అంటే వీక్లీ 5 డేసే ఉంటది మ్యామ్. సండే, వెనస్‌డే ఉండదు.
ఓకే.
అట్లా 2 డేస్ లీవ్ ఉంటది. మిగతాయి 3 5 డేస్ వర్కింగ్ డే ఉంటది.
అంటే శాలరీ ఎంత వస్తుంది మీకు ఓవరాల్‌గా?
300 వస్తుంది. డైలీ.
ఒకరోజు 300.
ఆ! డైలీ పేమెంట్ ఉంటది.
నెలకి ఎంత వస్తుందండి?
ఇంక నెలకు 4500 అంతే వస్తుంది.
4.
మా
ఇప్పుడు మీరు ఇప్పుడు రెంట్ హౌసా ఇది? Own house?
ఆ! Rent house. ఈ రెంట్ హౌస్ గూడా మా బ్రదర్ ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారో, సో, ఈయన బిహేవియర్ నచ్చి, అన్నీ నచ్చి మా బావ మంచోడు అనేసి తను మాకు మ్యారేజ్ తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత ఇది 65,000.
ఎంత అండి కిరాయి? 6,500. అంటే మీకు వచ్చే శాలరీలో ఇప్పుడు మీరు రెంట్ ఎలా పే చేస్తున్నారు? రెంటే 6,500 కదా!
అంటే మ్యామ్ నేను ఆ! ఓకే. ఆఫ్‌కోర్స్ మీరు కరెక్టే అడిగారు.
అంటే మీకు వేరే ఇన్‌కమ్ ఏమైనా వస్తుందా? మీకు ఆర్థికంగా ఎవరైనా సహాయం చేస్తున్నారండి?
మా బ్రదర్ ఒక 5,000 ఇస్తారు మేడం. అందులోనికి నేను కొంచెం నా పేమెంట్ వస్తది కాబట్టి అది రొటేషన్ చేసుకుంటాను. ఇంకా నాకు డైలీ డైలీ పేమెంట్ ఇస్తారు అంకుల్.
అవును.
సో, అదే పేమెంట్ తోటి ఇంట్లో కూరగాయలు తెచ్చుకోవడము, ఇల్లు నడిపే పిల్లల బుక్స్ గానీ, ఏది గానీ. బ్యాక్ 2 ఇయర్స్ అయితే మా బ్రదర్ వాళ్ళు వస్తుంది.
సో మీకు నెలకి మీ అన్న వాళ్ళు, మీ సిస్టరు, మీ శాలరీ అంతా కలిపి ఓవరాల్‌గా ఒక 10, 12,000 వస్తుంది.
హ్మ్. ఒక 10,000 వస్తుంది.
సో బాబుకొచ్చేసి స్కాలర్‌షిప్ వస్తుందా? మీరు ఫీజు?
లేదు మ్యామ్. పెద్ద బాబు స్కాలర్‌షిప్ వచ్చింది కాబట్టి 1 ఇయర్ ఆ కాలేజ్‌లో జాయిన్ చేశాను.
స్కాలర్‌షిప్ వస్తుంది కాబట్టి ఇప్పుడు దానిది ఫీజు కట్టే అవసరం లేదు.
హ్మ్.
సో చిన్న బాబుకి ఒకటి ఇప్పుడు ఫీజు కట్టాలి.
అవసరం లేదు. ఇప్పుడు ఆ! సో, రాణి మా ఫ్రెండే ముందటి నుంచి తెలుసు.
ఓకే.
తన నంబర్ నా దగ్గరుండి చూసాను కాబట్టి రాణిని అడిగాను. రాణి ఇట్లా లేదు కదా పిల్లల ఎడ్యుకేషన్ గురించి నాకేం వద్దులే అనంటే, సరే మంగ నేను చెప్తాను అనేసి తను చెప్పడం వల్ల నేను ఆ!
అవును. సో రాణి గారు ఇచ్చారు కాంటాక్ట్ మాకు చేయమని.
రాణి గారు ఇచ్చారు.
ఓకే.
రాణిని రిక్వెస్ట్ చేశా. ఎందుకంటే ఇద్దరికి చదివిపియడం నా వల్ల అవ్వట్లేదు మేడం. ఒక బుక్ తేవాలంటే 100 రూపీస్ అవుతుంది.
అవును.
ఇప్పుడు పెద్దోడిది కూడా చదివిపియాలంటే మిడిల్‌లో ఆపలేను.
అవును.
సో, ఇంకా 2 ఇయర్స్ అయితే వాడిది అయిపోతది అన్నట్టుగా ఇంకేదో రకంగా నేను ఏదో ఒకటి చిన్నగా చేసుకొని నడిపించేస్తున్నాను మేడం.
అవును. అవును.
కానీ పిల్లల ఫీజు గురించి కొంచెం వాళ్ళ మెయింటెనెన్స్ గురించి కూడా చాలా ఇబ్బంది ఉంది మేడం. ఏది తీసుకోవాలన్నా ఆలోచించాల్సి వస్తుంది. ఫుడ్ విషయంలో గానీ, ఏ విషయమన్నా గానీ.
అవును.
ఒకటి తెస్తే ఒకటి ఒకరోజు గ్యాస్ తీసుకున్నాననుకో ఓ మంత్.
అవును.
ఆ మంత్ మొత్తం టైట్ అయిపోతుంది చెయ్యి.
అవును.
అస్సలు ఇంకా చెప్పుకోవాలంటే ఉన్నాయి మేడం, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, లేవని కాదు. కానీ మెయిన్ ఏంటంటే పిల్లల ఫ్యూచర్ గురించి నాకు ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు మీ హస్బెండ్ ఉన్నప్పుడు మీకు ఒక ఇన్కమ్ అనేది వచ్చింది.
ఆ!
ఇప్పుడు తను లేని తర్వాత మీ పరిస్థితి ఎలా ఉంది?
తను ఏదన్నా అడిగినా గానీ నేను తెచ్చేస్తానులే రేపు, అవసరం లేదు. నువ్వేం చేసేది అవసరం లేదు. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకో.
సో, తను ఎక్స్‌పైర్డ్ అయ్యాకనే మీరు ఇలా జాబ్ చేస్తున్నారు.
ఆ! బయటికి అది ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత మేడం.
ఓకే.
ఆ ఇంట్లో కూడా మెంటాలిటీ మా అత్తయ్య, మామయ్య వాళ్ళు కూడా ఎవ్వరొచ్చి వాళ్ళ కొడుకే కదా మేడం చనిపోయిండు. వచ్చి కూడా మా ఇంట్లో ఉండలేదు మేడం. దినాలకెళ్ళిపోయిండంటే మళ్ళీ సంవత్సరికానికొచ్చారు. నేను నా ఇద్దరిని పిల్లల్ని పెట్టుకొని
ఇప్పుడు ఇందాక రెంట్ గూడా ఏదో చెప్తున్నారండి.
మా బ్రదర్ రెంట్ అంటే ఇల్లు అద్దెకివ్వాలంటే గూడా ఇంటి ఓనర్స్ ఏం ఆలోచిస్తున్నారంటే బ్యాక్ సపోర్ట్ లేదు.
అహా!
ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు.
అవును.
మళ్ళీ నేను ఒక్కదాన్ని. ఎలా రెంట్‌కిస్తావు?
అవును.
నువ్వు రెంట్ ఎలా కడతావని అడిగారు.
హుహు.
నువ్వు ఈ పిల్లల్ని పెట్టుకొని నీకు ఇన్‌కమ్ ఏం లేదమ్మా. మేము ఎట్లా రెంట్‌కియ్యాలి? నువ్వు రెంట్ పే చేస్తావని ఎలా అనుకుంటాం మేము?
అవును.
ఇయ్యమనేసాను. ఇయ్యమనంటే ఫస్ట్ ఒక చిన్న గుడిసెలో దాంట్లో ఉండే మేము.
హ్మ్.
తర్వాత ఇంకా పిల్లలు చదువుకోనికి ఇబ్బంది అవుతుందంటే మా బ్రదరే అన్నారు, నేను ఇస్తానులే మా రెంట్.
హ్మ్.
నువ్వు పిల్లలకు చదివిపియి, వాడు చదువుకోనికి ఉండాలి ఫీజు అనేసి.
హ్మ్.
ఇక్కడ మా ఓనర్ తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంకా తను కూడా కొంచెం దయదలిచి మాకు ఇది ఇచ్చారు.
హ్మ్.
ఇంకా అదే
సో, ఇప్పటివరకి మీరు ఎవరో ఒకరి మీద ఆధారపడి ఇలా ఫీజులు కట్టాలి అని అడుక్కోవడమే సరిపోయింది మీకు చెప్పాలంటే.
ఆ! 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 సరిపోయింది. అంతే.
అంటే ఎవరినో ఒకరిని సహాయం కోరుకుంటున్నారని.
ఇప్పుడు కూడా అదే పొజిషన్‌లో ఉన్నాం. ఆ! అంతే మేడం. ఇప్పుడు ఇల్లు రొటేషన్ అంటే నేను చేసుకుంటాను. కానీ ఎడ్యుకేషన్ పరంగా మట్టుకి అవ్వట్లేదు మేడం. ఎందుకంటే వేలు వేలు అంటే నా ఇన్‌కమ్ అంత లేదు మేడం.
అవును.
నేను బయట ఇంకా ఫుల్ డే వర్క్ చేయలేను.
అవును.
ఎందుకంటే నాకు హెల్త్ బాగుండదు. 2 సిజేరియన్ అయినాయి.
హుహు.
మళ్ళీ నాకు లో బీపీ ఉంది. ఎక్కడ పడిపోతానో అది కూడా తెలియదు. సో, అట్లా అనేసి ఇంకా చిన్నదో, పెద్దదో ఇక్కడే చేసుకుంటాను అన్నట్టుగా పిల్లలు కూడా ఇల్లొచ్చేసరికి ఇంట్లో ఎవ్వరు ఉండరు మేడం.
అవును. అవును.
లోన్లీగా ఉంటది ప్లేస్. అట్లనే అన్నీ ఆలోచించి నేను ఇక్కడనే చేస్తున్నాను.
అవును.
సో, మా పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా హెల్ప్ చేయండి. మాకు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందుంది. ఒకటి తెస్తే ఒకటి ఉండదు మేడం. ఇంగ అట్లా ఇబ్బందుంది కానీ అది చెప్పలేకపోతున్నాను అట్లా. మా హస్బెండ్ పోయినంక అయితే అసలు తినడానికి కూడా కష్టంగానే ఉంది. మా పిల్లలకి తిండి సరిగ్గా పెట్టలేకపోతున్నాను. వీడికి బాగా తెచ్చేవాడు వాళ్ళ డ్యాడీ. సండే సండే మొత్తం ఇట్లా పెద్ద బ్యాగులు తెచ్చి బాదం మిల్క్ కార్టూన్ కూడా తెచ్చేవాడు.
హ్మ్.
నా పిల్లలు తింటారు, ఇంట్లోనే ఉంటారు, బయటికెళ్ళొద్దు. ఏం తింటావు నాన్న అడిగి మొత్తం 1 వీక్ ఐటెమ్స్ మొత్తం తెచ్చిపెట్టేవాడు. సో, ఇప్పుడు తను లేకుండా ఏందనంటే పిల్లలకి చూస్తే బాధ అనిపిస్తుంది. నా పిల్లలకి నేను వాళ్ళు అడిగింది పెట్ట అట్‌లీస్ట్ ఎందుకు మ్యామ్, నేనిప్పుడు పాల ప్యాకెట్ తేవాలన్నా ఆలోచించాల్సొస్తుంది.
అవును.
దానికి ఒక 40 రూపీస్ అయితుంది.
అవును.
అది తెస్తే 2 డేస్ అయితది. ఓకే, పిల్లలకి ఇది ఇష్టం కదా! ఇవాళ పాలు తీసుకుంటాను, రేపు కూరగాయలు తీసుకుంటాను. ఒకరోజు ఎగ్స్ తెస్తాను. పిల్లలు ఏది అడిగితే ఏం తింటారు బేటా అంటే ఇది తింటానంటే అదే తీస్తాను మేడం.
అవును.
అంత డబ్బులలో అదే తీసుకొస్తాను. నా ఇష్టంగా ఏముండదు. ఇంకా నాకేం లేదు మేడం. నా పిల్లలు ఏది తింటే నా ఇష్టం ఉంటే తింటాను, లేకపోతే
మోహన్ రావు గారిని కలుద్దామండి. మంగ వర్క్ చేసేది.
నా దగ్గర ఇప్పుడు 4 ఇయర్స్ నుంచి చేస్తున్నా. ఫస్ట్ 100 రూపీస్ అంటే ఇక ఇట్లా రాగానే బండి కాడ చెప్పింది రెగ్యులర్ కస్టమర్స్ మనకు.
అవును.
అంకుల్ తను చనిపోయినాక ఒక 6 మంత్స్ దగ్గర రాలేదు.
అవును.
6 మంత్స్ తర్వాత వచ్చింది, అంకుల్ ఇట్లా చనిపోయినట్టు. నేను కూడా బాధపడ్డమ్మా, ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు.
అయ్యో! అవును.
అరే ఇట్లా అనేసి ఇక సరేలే అనేసి ఇప్పుడు ఫస్ట్ ఏమో మన పరిస్థితి కూడా చూస్తే అప్పుడు 100 రూపీస్ ఇచ్చాను.
అవును.
ఒకసారి పెంచి అంకుల్ సరిపోతలేదు అంటే ఇంకసారి అప్పటి నుంచి మళ్ళీ ఒక 150 చేశాను.
హ్మ్.
ఇంకా చేసుకుంటూ చేసుకుంటా ఇప్పుడు 350 దాకా ఇస్తుంది మేడం.
అవును. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుందండి మీ దగ్గర?
ఏంటంటే ఆమె 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము. 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ముందుగా ప్యాకింగ్కి వస్తుండే, ఇక తర్వాత ఇప్పుడు ఇంట్లో కూడా వర్క్ చట్నీ అది చేసుకొని ప్యాక్ చేసుకొని వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఇంట్లో చట్నీకి వేరే వాళ్ళు ఉంటుండే, అంటే మా ఇంట్లో చేస్తుండే.
హ్మ్.
తర్వాత ఇక ఇంట్లో వాళ్ళకి కొద్దిగా హెల్త్ బాగుండకుంటే మా అమ్మకి చెప్పిన, అమ్మ చూడరా నీకు ఇంకో 50 రూపీస్ 100 రూపీస్ ఎక్కువ ఇస్తా, నువ్వు రా అంటే సరే మేడం అనేసి ఇక అప్పటి నుంచి కంటిన్యూ మన దగ్గర ఉన్నా.
అవును. అవును.
ఏమైనా అవసరం ఉందంటే కూడా ఏమైనా సాయం చేస్తా, అంటే అవసరం ఉందంటే మళ్ళీ పేమెంట్లో కట్ చేసుకుంటా.
హ్మ్. అవునండి.
సాయం అంటే అట్లేం లేదు, అంకుల్ ఇది కావాలి అది కావాలా అట్లాంటి మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ నేను పేమెంట్లో కట్ చేసుకుంటాం.
అవునండి. సో, కరెక్ట్ టైంకి హెల్ప్ చేసేవారు అది కూడా ఉండాలి కదండీ. అవునండి.
నాది పెద్ద ఇదేం కాదు అట్లా ఇప్పటి.
అవును.
ఒక గాజు షాప్ కూడా పెట్టుకుంది.
ఒక్క నిమిషం.
కర్రీ పాయింట్ పెట్టుకుంది. ఒక రాణిలాగా బతికింది. నేను చూసిన. సడన్గా నా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి చెప్తే ఇట్లా అయిపోయింది. తను ఇట్లా కూడా ఉండలేదు, ఎంత బాగుండే స్మార్ట్గా, చాలా బాగుండే. అన్నయ్య చనిపోయిన అనగానే అన్నయ్య ఉన్న దగ్గర ఉన్న ఒక దగ్గర రెంట్కుండే మేము. అన్నయ్య చెల్లమ్మ చెల్లమ్మ అని పలకరించేవాడు. సడన్గా వెళ్ళిపోయి చనిపోయిండు రాని అంటే నేను షాక్ అయినా. కోవిడ్ టైంలో అప్పుడు ఆ టైంలో ఎవరన్నా వెళ్ళాలంటే భయపడేవాళ్ళం మనం. చావుకి వెళ్తే మనకు వస్తుందేమో అనుకుని కూడా భయపడేవాళ్ళం. అలాంటి నేను వెళ్ళే పరిస్థితులు లేకపోకుండే అప్పుడు. నాకు ఇట్లా పోయిందని చూడంగానే నాకు ఎట్లనో షాక్ అయిపోయింది. నా సెటస్ చూసి మా ఉమాకార్తి RJ INSPIRATION చూసి, నాని నాకు కూడా కొంచెం సాయం చేయంటే, నువ్వు మంగా నీకు మంచి పరిస్థితి ఉండి ఇట్లా ఎందుకు అయిందంటే నాకు ఇట్లా అన్న ఎక్స్పైర్ అయినా నాకు చాలా బాధ వేసింది. అరే ఇలాంటి పరిస్థితులు ఎవరికి రాకూడదండి. అది భర్త చనిపోయినాక తెలుస్తుంది ఏ విలువైనా, ఉన్నప్పుడు తెలియదు.
మా హస్బెండ్ ఉన్నప్పుడు మేము చాలామందికి హెల్ప్ చేసామండి. అట్లీస్ట్ మా హస్బెండ్ ఎట్లా అంటే మంచోడే, రోడ్డు మీద తాగి ఎవరైనా పడిపోతే కూడా అతన్ని తీసుకెళ్ళి బస్ స్టాప్లో పండుకోబెట్టేసి తిరిగి ఇంటికి వచ్చేవాడు.
హెల్ప్ చేసేవాడు.
అంత చాలా మంచోడు. దేవుడు మాకు అట్లా ఆయనను తీసుకుపోయి చాలా బాధ చేస్తున్నాడు. అంకుల్ ఎవరో మాకు తెలియదు, జస్ట్ కస్టమర్ లాగా వెళ్ళేవాళ్ళం. సో తను నేను అలా చెప్పగానే, సరేమ్మా నువ్వు రేపటి నుంచి వచ్చేసేయ్, అసలు నా గురించి ఏం అడగలేదు ఇంకా, అమ్మ నువ్వు రేపటి నుంచి వచ్చేసేరా నా దగ్గరికి అనేసి అన్నాడు. సో అంకుల్ దయ వల్ల నేను ఇయ్యాల దినము మేము ఇంత తింటున్నామంటే ఆయన దయనే.
చాలా thanks అండి, మీరు కూడా అట్లున్నారు.
సో, ఒక అన్నయ్యగా మీరు ఒక ఫ్యామిలీని మీరు కరెక్ట్ టైంకి సపోర్ట్ చేశారండి.
ఏం చేస్తాం మేడం, చేయవలసి వస్తుంది కదా. ఎందుకంటే ఆమె ఒక 1
అవునండి.